మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తాలూకా ఆరు దివ్యక్షేత్రాల గురించి తెలియజేయబోతున్నాను. పంచారామాలు ఇక్కడ ఆంధ్రాలో ఉంటే సుబ్రహ్మణ్య స్వామి దివ్యక్షేత్రాలు ఆరు కూడా, ఆ శరవణభవి ఆరు దివ్యక్షేత్రాలు కూడా తమిళనాడులోనే ఉన్నాయి. అవి ఏ విధంగా ఏర్పడ్డాయి, ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు తెలియజేయబోతున్నాను. ఓం శ్రీ శరవణభవాయ నమః. శివుని కుమారునిగా పూజలు అందుకునే సుబ్రహ్మణ్య స్వామికి పురాణాల పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. తండ్రికి జ్ఞానబోధ చేసిన కుమారునిగా సుబ్రహ్మణ్య స్వామి అన్ని దేవాలయాల్లో తనకున్న ప్రత్యేకతను చాటుకున్నాడు. ఆరు ముఖాలతో కూడిన స్వామిగా నిత్యం భక్తుల చేత పూజలు అందుకునే సుబ్రహ్మణ్యేశ్వరునికి తమిళనాడులో అనేక ఆలయాలు అధికంగా ఉండడం విశేషం. ఆంధ్రప్రదేశ్లో శైవ వైష్ణవ క్షేత్రాలు అధికంగా ఉంటే తమిళనాడులో సుబ్రహ్మణ్య క్షేత్రాలు అడుగడుగునా ఉంటాయి. ప్రతి గ్రామంలోనూ సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉంటూ ఉంటాయి. అయితే ఆరు ముఖాల స్వామిగా తమిళులకు ప్రీతిపాత్రమైన సుబ్రహ్మణ్యేశ్వరుడివి ఆరు దివ్య ఆలయాలు కూడా ఉన్నాయి. అందులో మొదటిది తిరుచెందూర్. ఇది సముద్రం పక్కనే కొలువై ఉన్న అతి ప్రాచీన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. దీన్ని సురన్ అనే రాక్షస రాజును సంహరించేందుకోసం తిరుచెందూరులో స్వామివారు కొలువై నిలిచారట. తిరుచెందూరులోని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూర్చొని ఉన్నట్లు ఉండడం విశేషం. అండ్ నెక్స్ట్ స్వామిమలై. స్వామిమలై అని పిలిచే ఈ క్షేత్రం అత్యంత విశిష్టత ఉంది. తన తండ్రి అయిన పరమశివునికి సుబ్రహ్మణ్య స్వామి జ్ఞానోపదేశం చేసిన ప్రదేశంగా ఈ స్వామిమలైని పేర్కొన్నారు. నెక్స్ట్ palani. ఈ palani క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతి క్షేత్రానికి ఎంత ప్రసిద్ధి ఉందో తమిళనాడులో palani కూడా అంతే ప్రసిద్ధి ఉంది. ఇది thiruthani, palani రెండు కొంచెం మనకి దగ్గర దగ్గరగా ఉంటాయి ఆంధ్రాకి. తిరుమల తరహాలోనే palaniలో కూడా నిత్యం భక్తుల రద్దీ ఉంటుంది. కొండపై వెలిసిన స్వామివారిని దర్శించుకోవాలంటే దాదాపు వెయ్యి మెట్లు ఎక్కాల్సిందే. అందుకే అక్కడ వాళ్ళు రోప్ కార్స్ అనేవి అరేంజ్ చేశారు. తర్వాత thiruthani. ఇది తిరుపతి నుండి దాదాపు అరవై కిలోమీటర్ల దూరంలో ఈ స్వామి క్షేత్రం ఉంది. విశేషమైన దినాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. తన భార్యల్లో ఒకరైన వల్లిని సుబ్రహ్మణ్య స్వామి తిరుత్తణిలోనే పెళ్లాడినట్లు పురాణాలు చెబుతున్నాయి. తర్వాత marudhamalai. దట్టమైన అడవి ప్రాంతంలో వెలిసిన ఈ క్షేత్రం సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో ఒకటిగా వెలిసింది. తమిళనాడులో చాలా ప్రదేశాల్లో ఈ క్షేత్రాల గురించి కొన్ని కథలు కూడా ప్రాచీనంలో ఉన్నాయి. తర్వాత thiruparakundram. తమిళనాడులో ప్రసిద్ధి చెందిన కామాక్షి అమ్మవారు కొలువైన మదురైకి సమీపంలోనే ఈ thiruparakundram ఉంది.
తన ఇద్దరు భార్యల్లో ఒకరైన దేవసేనను సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ వివాహం చేసుకున్న ప్రదేశమే ఈ thiruparakundram. స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.